భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఇక తన అరంగేట్ర మ్యాచ్తోనే యంగ్ పేసర్ మయాంక్ యాదవ్ రికార్డుల మోత మోగించేశాడు. ఈ మ్యాచ్లో బంగ్లాదేశ్ జట్టు తొలుత బ్యాటింగ్ చేసింది. భారత్ సూపర్ బౌలింగ్తో నూట ఇరవై ఏడు పరుగులకే కట్టడి చేసేసింది అనమాట. అర్ష్దీప్ సింగ్, వరుణ్ చక్రవర్తిలు మూడేసి వికెట్లు తీగా హార్దిక్ పాండ్యా, మయాంక్ యాదవ్, సురేష్ వాషింగ్టన్ సుందర్ తలొక వికెట్ తీశారు. అయితే ఈ మ్యాచ్లో fast bowler Mayank Yadav, allrounder Nitish Kumar Reddy అరంగేట్ర క్యాప్లు అందుకున్నారు. ప్రపంచ క్రికెట్లో విధ్వంసం సృష్టించేందుకు తుఫాన్ బౌలర్ల తన అరంగేట్రంతోనే హెచ్చరికలు పంపాడు మయాంక్ యాదవ్. ఐపీఎల్లో లక్నో తరఫున ఆడిన ఇతను ప్రకంపనలు సృష్టించిన సంగతి తెలిసిందే. ఐపీఎల్లో గంటకు నూట యాభై ఏడు కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేశాడు ఈ బౌలియర్ బౌలర్. అయితే నిన్నటి మ్యాచ్లో కూడా, అంటే మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో కూడా అదే జోర్ను చూపించాడు. ఇక బంగ్లాదేశ్తో జరిగిన టీ ట్వంటీలో యా మయాంక్ యాదవ్ అంతర్జాతీయ క్రికెట్లోకి అర అరంగేట్రం చేయడం ఒక్క విషయమే కాదు, ఒక్క పరుగు కూడా ఇవ్వకుండా సరికొత్త రికార్డును సృష్టించాడు. అతని తొలి ఓవర్ మేడెన్గా నిలిచింది. దీంతో ఈ ఘనత సాధించిన మూడో మూడవ భారత బౌలర్గా నిలిచాడు. అజిత్ అగార్కర్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా, అలాగే Arshdeep versus England, Mayank Yadav versus Bangladesh ఈ రికార్డ్స్ను నెలకొన్నాయన్నమాట. ఇక మంచి స్పీడ్తో వేసిన తిను అందరి చూపును ఆకర్షిస్తున్నాడు.